హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే బీరకాయ పెసరపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఒకసారి శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని కాస్త పలుకుగా ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు మనం బీరకాయనైతే చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ బీరకాయకి ఈ పైన ఉంది కదా, ఈ హార్డ్గా ఉండే ఈ పార్ట్ షార్ప్గా ఉంది కదా, దాన్ని మాత్రమే చెక్కు తీసుకోవాలి, పూర్తిగా తీయకూడదండి. ఈ బీరకాయ చెక్కులో మనకు అనేక రకాల పోషక విలువలు ఉంటాయన్నమాట. బీరకాయల్లో మనకు పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, డైజెషన్కి చాలా మంచిది. ఇలా చెక్కు అంతా తీసిన తర్వాత ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. బీరకాయని కొనేటప్పుడు ఇది తీయగా ఉందా చేదుగా ఉందా అనేసి చెక్ చేసుకొని తీసుకోండి, లేదంటే కర్రీ అంతా పాడైపోతుంది, చేదైపోతుంది అన్నమాట. ఇలా బీరకాయని సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, ఒక పది పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకోండి. పెసరపప్పు అయితే ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటి తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి త్వరగా వేగడం కోసం ఇందులో ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఫ్రై చేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఉడుకుతాయి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఈ కర్రీ అసలు హోటల్ స్టైల్లో ఉంటుందండి, సూపర్ ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. తర్వాత టమాటా ముక్కల్ని వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కల్ని అయితే వేసుకోండి. ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోండి. బీరకాయ ముక్కల్లో పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల మనకు డైజెషన్కి చాలా మంచిది. ఇంకా ఫేస్ మీద పింపుల్స్ కానీ మచ్చలు కానీ ఇవన్నీ త్వరగా తగ్గుతాయన్నమాట. వారంలో ఒక రోజైనా ఈ బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకొని తినండి. ఇంకా షుగర్ పేషెంట్స్ కూడా ఇది చాలా మంచిది. ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల బీరకాయ ముక్కలు బాగా మగ్గుతాయన్నమాట. ఇలా బాగా ఇలా మెత్తబడిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పునైతే వేసుకోవాలి. పెసరపప్పు మామూలుగా ఉడికించుకొని ముద్దపప్పు తింటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా దీనికి తోడు ఎక్కువ పోషకాలు ఉండే ఈ బీరకాయనైతే యాడ్ చేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఇది హోటల్ స్టైల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై కానీ ఏదైనా నాన్ వెజ్ ఫ్రైస్ కానీ కాంబినేషన్గా పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది. దీనిలో తగినన్ని నీళ్లు వేసుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత మనకు చిక్కగా అయిపోయి ముద్దగా అయిపోతుంది. అందుకని కాస్త నీళ్ళు ఎక్కువ వేసుకొని ఉప్పు తగ్గితే ఏదైనా వేసుకొని మూత పెట్టుకొని కాస్త నూనె పైకి తేలే వరకు ఉడికించుకోండి.
చాలా సింపుల్ అండి ఈ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. పెసరపప్పు వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చపాతీ పూరీల్లో కూడా ఇది ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.